ద్వితీయోపదేశకాండం బైబిల్లోని ఐదో గ్రంథం, తోరాలో చివరిది. ఐగుప్తు నుండి బయటికి వచ్చిన తరువాత ఇశ్రాయేలీయులు సీనాయి కొండ దగ్గర ఒక సంవత్సరం పాటు నివసించి తమ దేవునితో ఒక నిబంధనలో ప్రవేశించారు. దాని తరువాత వారి అరణ్య ప్రయాణం బహు అనర్థదాయకంగా జరిగింది. ఆ నిర్గమన తరం వారంతా దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన దేశంలో ప్రవేశించే అర్హత కోల్పోయారు. కాబట్టి మోషే ఆ కొత్త తరం ప్రజల ముందు నిలబడి వారికి ధర్మశాస్త్రాన్ని వివరించడంతో ద్వితీయోపదేశకాండం ప్రారంభమైంది. ఇక్కడి నుండి ఈ గ్రంథం కూర్పు, దాని ఉద్దేశం వెల్లడి కావడం మొదలయింది. ఇశ్రాయేలు తర్వాతి తరం వారు తమ దేవుని నిబంధన పట్ల నమ్మకంగా ఉండాలన్న పిలుపుతో నిండిన కొన్ని వరుస సందేశాలు ఈ గ్రంథంలో చూస్తాం. ఈ గ్రంథం మధ్యలో కొన్ని నియమాలు ఉన్నాయి. అవి దేవునికి ఇశ్రాయేలుకు మధ్య ఉన్న నిబంధనలోని ఒప్పందాలు. వాటిలో కొన్ని కొత్త ఆజ్ఞలు ఉన్నాయి. కానీ చాలా వరకు అవి అంతకుముందు సీనాయి కొండ దగ్గర ఇచ్చినవే తిరిగి చెప్పాడు. నిజానికి దీని నుండే ఈ గ్రంథానికి ఈ పేరు వచ్చింది. గ్రీకు పదం డ్యూటెరోనోమియన్ అనే పదానికి రెండవ ధర్మశాస్త్రం అని అర్థం. ఈ నియమాలను అంటుకొని మోషే ప్రసంగంలో రెండు భాగాలున్నాయి. అవి ఒక్కొక్కటి రెండు రెండు భాగాలుగా విభజించవచ్చు. ఇక మనం ప్రారంభించి ఇదంతా ఎలా ముందుకు సాగిందో చూద్దాం. ముందుగా మోషే ఇప్పటివరకు జరిగిన గాథను సమీక్షించాడు. గత తరం ప్రజలపై దేవుడు ఆ అరణ్యంలో ఎడతెగని కృపచూపి వారి పట్ల శ్రద్ధ చూపాడు. అయినప్పటికీ వారు ఆయనపై ఎంతగా తిరుగుబాటు చేశారో వివరించాడు. దాని ఫలితంగా దేవుడు వారిపై తన న్యాయతీర్పును జరిగించాడు. అయినా ఆయన తన నిబంధన వాగ్దానాలను విడిచిపెట్టలేదు. దీని తరువాత ఆ కొత్త తరం వారితో సౌమ్యంగా మాట్లాడుతూ వారి తల్లిదండ్రుల కంటే ఎక్కువగా నిబంధన పట్ల నమ్మకంగా ఉండాలని మోషే వారిని హెచ్చరించాడు. వారికి పది ఆజ్ఞలను గుర్తుచేశాడు. ఈ భాగంలోనే కేంద్రస్థానంలో ప్రసిద్ధి చెందిన వాక్యం షెమా ఉంది. మోషే వారితో, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను అని చెప్పాడు. ఇది యూదామతంలో అనుదినం చేసే ప్రార్థనలో అతి ప్రాముఖ్యమైన వాక్యం. ఇది ఆ గ్రంథంలోని అంశాలన్నిటికీ ఆధారంగా ఉంది. వినుము లేక హీబ్రూ భాషలో షెమా అనే మాటకు కేవలం వినడం అనే దానికంటే ఎక్కువ భావం ఉంది. దానిలో మనం విన్నదానికి స్పందించడం అనే క్రియ కూడా ఇమిడి ఉంది. లేక తెలుగు భాషలో లోబడడం అన్న మాట. హీబ్రూలో ప్రేమ అనే మాటకు కూడా కేవలం ఒక భావోద్రేకం లేక భావన కంటే మించిన అర్థం ఉంది. అది దేవుని పట్ల నీ భావోద్రేకాలు, నీ మనసు, నీ హృదయం, వాటన్నిటితో ఒక మనంపూర్వకమైన భక్తితో కూడిన నిర్ణయం తీసుకోవడం.
ఇశ్రాయేలీయులకు దేవుని పట్ల వారి విధేయత, భక్తి మరింత ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉంది. దేవుడు సీనాయి కొండ దగ్గర చెప్పినట్టు ధర్మశాస్త్రానికి వారి విధేయత ఇశ్రాయేలీయులను సమస్త దేశాల్లో ఒక ప్రత్యేకమైన రాజ్యంగా చేస్తుంది. వారు ఒక యాజకుల రాజ్యంగా ఉంటారు. అదెలా ఉండాలో మోషే వారికి వివరించాడు. న్యాయనిరతిని ఈ లోకానికి చూపించే అవకాశం ఇశ్రాయేలుకు లభిస్తుంది. షెమాలో ఉన్న మరొక కీలకమైన అంశం ఏమిటంటే, ఇశ్రాయేలు కేవలం దేవుడైన యెహోవాకు మాత్రమే లోబడి ఆయన్ని మాత్రమే పూజించాలి. అక్షరార్థంగా హీబ్రూలో అది యెహోవా అద్వితీయుడు అని చెబుతుంది. ఈ సందర్భంలో విషయం ఏమిటంటే, అద్వితీయ దేవుడైన యెహోవాను మాత్రమే ఇశ్రాయేలీయులు పూజించాలి, లోబడాలి. విగ్రహాలను పూజించే ప్రజలు నివసించే కనాను దేశంలోకి ఇశ్రాయేలీయులు ప్రవేశించబోతున్నారు. వాటిలో సృష్టి సంబంధమైన వస్తువులన్నీ ఉన్నాయి. సూర్యుడు, పంచభూతాలు, సెక్స్, యుద్ధం మొదలైనవి. మోషే దృష్టిలో ఈ దేవుళ్లని పూజించడం మానవుణ్ణి హీనపరిచి వారి సమాజాలను నాశనం చేస్తుంది. అయితే సృష్టికర్త, విమోచకుడు అయిన ఇశ్రాయేలు దేవుణ్ణి పూజిస్తే అది వారికి జీవాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తుంది. తరువాత మనం ఈ గ్రంథం మధ్యలో అనేక నియమాలు రాసి ఉన్న భాగానికి వస్తాం. అవన్నీ సుమారుగా వాటి అంశాల ప్రకారం రాసి ఉన్నాయి. మొదటిది వారి దేవునికి ఇశ్రాయేలీయుల ఆరాధన గురించి. వారు ఒక్క కేంద్రస్థానంలో ఉన్న దేవాలయంలో ఒకే దేవుణ్ణి ఆరాధించాలి. అంతేగాక ఇశ్రాయేలీయులు తమలోని బీదల పట్ల శ్రద్ధ వహించడంలో దేవుని పట్ల వారి ఆరాధన కనిపించాలి. ప్రతి ఒక్క ఇశ్రాయేలీయుడు తమ వార్షిక రాబడిలో పదోవంతు దేవాలయానికి ఇవ్వడం కోసం తీసి పక్కన ఉంచాలి. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి రాబడిలో మరొక పదోవంతు తీసి బీదలకు పంచిపెట్టాలి. ఈ నియమాలన్నీ తమ పొరుగు జాతుల ప్రజలతో పోలిస్తే ఇశ్రాయేలీయులను ఒక ప్రత్యేకమైన జాతిగా చేస్తాయి. అదంతా తమ దేవునికి వారి ఆరాధనపై ఆధారపడి ఉంది. తరువాతి భాగం ఇశ్రాయేలీయుల నాయకులకు ఉండాల్సిన స్వభావ లక్షణాలను పేర్కొంది. పెద్దలు, యాజకులు, రాజులు వీరంతా నిబంధనా నియమాల అధికారానికి లోబడి పనిచేయాలి. ప్రవక్తలను పంపించి దానిని తాను పర్యవేక్షిస్తూ నాయకులను బాధ్యులుగా చేస్తానని దేవుడు చెప్పాడు. ఇశ్రాయేలు పొరుగు రాజ్యాల్లో రాజులే దేవుళ్లుగా, వారికి వారే ధర్మశాస్త్రంగా భావించుకుంటే, ఇశ్రాయేలు నాయకులు మాత్రం తమ దేవుని ధర్మశాస్త్రానికి, ప్రవక్తలకు కట్టుబడి ఉండాలి. దీని తరువాత ఒక పెద్ద భాగం ఇశ్రాయేలు పౌరజీవనానికి, అంటే వివాహం, కుటుంబం, వ్యాపారం, సామాజిక న్యాయం, న్యాయవ్యవస్థ గురించి, విధవలను, అనాథలను, పరదేశీయులను ఏ విధంగా సంరక్షించాలో వివరించింది. ఆరాధన గురించి మరికొన్ని నియమాలతో ఈ భాగం ముగిసింది.
ఈ నియమాలన్నింటినీ చదవడానికి ఇక్కడ కొన్ని సూచనలు ఇచ్చాం. మొదటిగా, ఈ నియమాలు ప్రత్యేకంగా ఇశ్రాయేలీయులకు ఇవ్వబడిన సీనాయి నిబంధనలోనివి. వారి సంస్కృతి మన సంస్కృతికి పూర్తిగా భిన్నమైంది. పూర్తిగా విభిన్నమైన సంస్కృతితో కూడిన ఇప్పటి చట్టాలతో వాటిని పోల్చిచూడడం వలన అంత ప్రయోజనం ఉండదు. ఇవన్నీ ఇశ్రాయేలును ఒక విభిన్నమైన జాతిగా నిలిపి ఉంచడానికి ఇవ్వబడ్డాయి. మనం ఈ చట్టాలను ఇశ్రాయేలు అప్పటి పొరుగు జాతులైన అష్షూరు, బబులోను చట్టాలతో పోల్చి చూడాలి. ఆ విధంగా చూస్తే మనకి విపరీతంగా కఠినంగా కనిపించే ఈ చట్టాలు మనకి బాగా అవగతమవుతాయి. అంతకు ముందెన్నడూ ఎరుగని ఒక ఉన్నతమైన న్యాయం స్థాయికి దేవుడు ఇశ్రాయేలును తీసుకువెళ్తున్నాడు. ప్రతి నియమం వెనుక ఉన్న జ్ఞానం, న్యాయాల మూల సూత్రాలను గ్రహించడానికి ప్రయత్నించండి. నిజంగా కొన్ని అద్భుతమైన విషయాలను మీరు కనుగొంటారు. ఇక్కడ మరికొంత సమాచారం మీకోసం. కొరింథీ మొదటి పత్రిక తొమ్మిది తొమ్మిదిలో అపోస్తులుడైన పౌలు ఏమి రాస్తున్నాడో చూడండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదు నాలుగు నుండి ఒక చట్టాన్ని అతడు ఉదహరించాడు. అది చాలా ఆసక్తికరంగా ఉంది. మనం తిరిగి మోషే దగ్గరకు వెళ్దాం. ఈ చట్టాలన్నింటినీ వివరించిన తరువాత చివరిగా ఇశ్రాయేలీయులు తమ దేవుని మాట విని ఆయన్ని ప్రేమించాలని మోషే వారిని సవాలు చేశాడు. అతడు మొదట ఒక దీవెనను, తరువాత ఒక హెచ్చరికను చేశాడు. ఇశ్రాయేలు తమ దేవుని మాట విని ఆయనకు లోబడితే వారికి అన్నీ సవ్యంగా జరుగుతాయి. వారు దైవికమైన దీవెనలు పొందుతారు. కాని వారు ఆయన మాట వినకుండా తిరుగుబాటు చేస్తే కరువులు, వ్యాధులు, వినాశనం, అంతిమంగా అన్యదేశాల్లోకి పరవాసం వారికి కలుగుతాయి. చివరికి మోషే వారిని ఒక నిర్ణయానికి నడిపించాడు. ఈరోజు జీవాన్ని, మరణాన్ని, దీవెనను, శాపాన్ని, మంచిని, చెడును మీ ముందు ఉంచుతున్నాను. కాబట్టి యెహోవాను ప్రేమించి ఆయన మాట వినడం ద్వారా జీవాన్ని కోరుకోండి అన్నాడు. కాని మోషే మళ్లీ వారితో ఇలా అన్నాడు, నేను చనిపోయిన తరువాత మీరు తిరుగుబాటు చేసి దేవుని నుండి తొలగిపోయి చెరలోకి వెళతారని నాకు తెలుసు. ఇది చాలా నిరాశ కలిగిస్తున్నది. అతడు ఆ ప్రజలతో దశాబ్దాలుగా కలిసి ఉన్నాడు. వారిపై అతనికి ఎక్కువగా ఆశలేమీ లేవు. అయితే అంతా కోల్పోయినట్టు కాదు అని అతడు వారితో చెప్పాడు. ఇశ్రాయేలీయులు చెరలో ఉన్న సమయంలో ఏదో ఒక రోజు వారు మళ్లీ దేవునివైపు తిరగవచ్చు. మోషే మాటల్లో మీరు ఆయనను మనంపూర్వకంగా ప్రేమించి జీవించేలా మీ హృదయాలకు దేవుడు సున్నతి చేస్తాడు. ఈ మాటకు ఇశ్రాయేలీయుల సమస్య అంతా వారి హృదయాలకు సంబంధించింది అని మనకు తెలియజేస్తున్నాయి. వారి హృదయాలు కఠినంగా మొద్దుబారి ఉన్నాయి. మానవాళి హృదయాలన్నింటిలో ఇదే సమస్య. ఇదంతా మనల్ని మళ్లీ ఏదేను తోటలో జరిగిన తిరుగుబాటు వైపుకు నడిపిస్తుంది.
మానవులు దేవుని నుండి స్వేచ్ఛను లాక్కున్నారు. మంచి చెడులేవో తమకు తామే నిర్వచించాలనుకున్నారు. ఫలితంగా వారు దేవుడు చేసిన ఈ మంచి లోకాన్ని పాడుచేశారు. కాని మోషే చెప్పిన ప్రకారం దేవుడు తన ప్రజల హృదయాలను రూపాంతరం చెందించి వారు దేవుని మాట విని మనం పూర్తిగా ఆయన్ని ప్రేమించి నిజమైన జీవాన్ని పొందేలా ఆయన ఒక పని చేయబోతున్నాడు. ఆ తరువాత ప్రవక్తలైన యిర్మీయా, యెహెజ్కేలు కూడా కొత్త హృదయం గురించిన నిరీక్షణ అనే ఈ వాగ్దానాన్ని అందిపుచ్చుకున్నారు. చివరిగా మోషే తన సందేశాన్ని ఒక హెచ్చరిక, ఒక ఆశీర్వాదంతో కూడిన ఒక గీతంతో ముగించాడు. అతడు ఒక కొండపైకి ఎక్కి వెళ్ళి అక్కడ చనిపోయాడు. ఆ విధంగా తోరా ముగిసింది. ఇంతవరకు బైబిలు గాథలో తికమక కలిగించే ప్రధానమైన సమస్యలన్నీ వచ్చాయి. గాని వాటిలో ఏదీ పరిష్కారం కాలేదు. ఇంతకీ దుష్టత్వాన్ని ఓడించిన ఆ స్త్రీ సంతానం ఎప్పుడు రాబోతున్నాడు? దేవుడు ఎప్పుడు ఈ లోకాన్ని విమోచించి సమస్త దేశాలను ఈ కుటుంబం ద్వారా దీవించబోతున్నాడు? ఎల్లప్పుడూ తిరుగుబాటు చేస్తూ ఉండే ఈ ప్రజలతో దేవుని పరిశుద్ధత ఏ విధంగా సమాధానపడుతుంది? తన ప్రజల హృదయాలను దేవుడు ఏ విధంగా రూపాంతరం చెందిస్తాడు? ఇప్పటికైతే ద్వితీయోపదేశ కాండం వివరణ ఇంతవరకే.